నమస్తే, నమస్తే అండి, నమస్తే.
వాళ్ళని వేసుకుందాము. హండ్రెడ్ మెంబర్స్ మాకు, వాళ్ళకు థర్టీ మెంబర్స్ ఉన్నారు.
ఇస్తానండి.
ఇద్దరం మేము ఇక్కడ
మీ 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 స్ట్రెంత్ అంగన్వాడీ వదిలిపెట్టండి, మీరు మీ స్ట్రెంత్ అంతా చెప్పండి.
మాది నైంటీ.
అందుకే కటింగ్ కూడా అట్లనే చేపించుకున్నావు ముందే. Good boy. నువ్వు మీ మమ్మీ చెప్పలేదా? ఎందుకు డల్గా ఉన్నావు? ఫస్ట్ డే అన్న స్కూల్కి? అయ్యో ఏం కాదు.
ఇప్పుడు అది గర్ల్స్ టైం స్కూల్ పెట్టుకుని అక్కడ కూడా ఒకటి పెట్టారు.
అమ్మ ఇవి కొంచెం క్లీన్ చేయించేసేయండి. క్లీన్ అదే పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయినాయి కదా కదా స్కావెంజర్స్ కావాలని కూడా మేము రిక్వెస్ట్ పెట్టాము ఆల్రెడీ. హోప్ఫుల్లీ హెల్ప్ చేస్తారేమో. ఈ మంచినీళ్ళది కూడా నేను ఒకసారి హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడతాను.
మినీ ట్యాంకర్ వచ్చినా చాలు మాకు. మినీ
బాగాలేదు.
సిక్కు. నమస్తే, నమస్తే అండి, బాగున్నారా? స్కూల్ కో
अभी थोड़ा ही टाइम इसके बाद आते होंगे।
अच्छा, पूरा स्ट्रेंथ क्या है क्लास का?
अभी तो क्लास का स्ट्रेंथ अभी चेंज होना ना मैडम, थोड़े क्लास हाँ, न्यू एडमिशन आते हैं, चेंज होते जाते हैं।
अच्छा, नए एडमिशन्स। अच्छा
अभी ओल्ड स्टूडेंट्स नहीं आए, अभी फेस्टिवल है ना, फेस्टिवल के बाद आते शायद।
अच्छा अच्छा, क्या हुआ आपके हाथ को? क्या हुआ? నేను సైన్ చేశాను కదండి.
సైన్ చేశారు కదా మేడం, సెలెక్ట్ కాలేదు మా స్కూల్. టూ టైమ్స్ అప్లై చేశారు.
స్ట్రెంత్ చాలా తక్కువ వచ్చినట్టుంది ఇవాళ. నమస్తే అండి.
చాలా మంది ఇంకా ఊర్ల నుంచే రాలేదు మేడం మొన్న మేము.
ఎంతైనా హాలిడే ఫీవర్ ఉంటుందిలేండి, కొన్ని రోజులు పడుతుంది.
ఆ, శ్రీవాణి అంటే కూడా సరస్వతి. ఇప్పుడు మేడం మీకు టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్ ఇస్తారు.
ఏం పేరు నీ పేరు? తనుశ్రీ. గుడ్. మోక్ష. నీ పేరు?
నితిన్.
నమస్తే. అన్ని సబ్జెక్ట్స్ ఉన్నారా? లేరా?